వారాహి నాలుగో విడత ఎప్పుడెప్పుడా అని పవన్ అభిమానులు, జన సైనికులు ఎదురు చూస్తుంటే రాజకీయ నాయకులు ఈసారి ఎవరి మీద యుద్ధం ప్రకటిస్తాడోనన్న ఆతృతగా చూస్తున్నారు. ఇక వైసీపీ నాయకులకు మాత్రం వెన్నులో వణుకు పుట్టుకొస్తుంది. వారిలో ఉన్న తప్పులను రివైండ్ చేసుకుంటున్నారు. ఏది ఎత్తు చూపుతాడో, దానికి ఏం కౌంటర్ ఇవ్వాలోనన్న ఆతృత కనిపిస్తోంది. కొంతమంది వైసీపీ నాయకులైతే మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తూ ఆ ఏం చేస్తాడంట అంటూ లోపల భయాన్ని కప్పిపుచ్చుకుంటూ మాట్లాడడం విడ్డూరం. ఏది ఏమైనా మరికొద్ది గంటల్లో వారాహి జోన్ ఫోర్తో యుద్ధం ప్రారంభం కానుంది. చంద్రబాబు అరెస్ట్, దాని పరిణామాలు, జనసేన టీడీపీతో కలిసి వెళుతున్నట్లు అధినాయకుడు పవన్ ప్రకటించడం, దీంతో వారాహి నాలుగవ విడత రణక్షేత్రాన్ని తలపించేలా ఉంటుందని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. అంతేకాదండి, సభలో పసుపు జెండాలు కూడా రెపరెపలాడనున్నాయి. జన సైనికులతో తెలుగు యువత కూడా అడుగు వేయనున్నారు. ఇదే వైసీపీలో భయం పుట్టించడానికి కారణంగా చెప్తున్నారు. కృష్ణా జిల్లా అవనిగడ్డ నుంచి ప్రారంభం కానున్న వారాహి యాత్రకు అత్యంత ప్రాధాన్యత ఉంది. ఎందుకంటే అక్కడ టీడీపీతో పాటు జనసేనకు బలమైన క్యాడర్ ఉంది. అంతేకాదు, ఆయా పార్టీల సామాజిక వర్గాలు కూడా ఎక్కువనే చెప్పాలి. వీటిని పరిగణలోకి తీసుకుంటే వారాహి నాలుగో విడత కురుక్షేత్రాన్ని తలపించనుందా అంటే అవునని అంటున్నారు రాజకీయ పండితులు. నాలుగో విడత వారాహి యాత్ర ఐదు రోజుల షెడ్యూల్ ఇలా ఉంటుంది. యాత్రకు సమన్వయకర్తలుగా చిల్లపల్లి శ్రీనివాస్, అమ్మిశెట్టి వాసు, బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ వ్యవహరించనున్నారు. పవన్ కళ్యాణ్ అక్టోబర్ ఒకటి నుంచి నాలుగో విడత వారాహి యాత్ర ప్రారంభిస్తారని తెలిపారు. తొలి రోజు అవనిగడ్డలో బహిరంగ సభలో పాల్గొంటారు. రెండో మూడో తేదీలో మచిలీపట్నంలో ప్రజలు, నాయకులతో సమావేశమవుతారు. జనవాణి ద్వారా సమస్యలు అడిగి తెలుసుకుంటారు. నాలుగవ తేదీన పెడనలో వారాహి యాత్ర ఉంటుందన్నారు. జనసేనాధిపతికి దారి పొడవునా స్వాగతం పలికేందుకు జనం ఎదురు చూస్తున్నారన్నారు. చేనేత కార్మికులను కలిసి వారి ఇబ్బందులు తెలుసుకుంటారు. వారాహి యాత్రలో పవన్ కళ్యాణ్ చేతి వృత్తులపై ఆధారపడిన వారికి ఒక భరోసా ఇస్తారన్నారు. యాత్రకు, సభకు వచ్చే ప్రజలకు ఇబ్బందులు లేకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు. ఐదవ తేదీన కైకలూరులో వారాహి యాత్ర కొనసాగుతుందని చిల్లపల్లి శ్రీనివాస్ పేర్కొన్నారు. వారాహి యుద్ధం ఎలా ఉంటుందో, బాణాలు ఎవరికి తగులుతాయో కొన్ని గంటల్లో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.